దైవికమైన సంఘాన్ని, దైవికమైన కుటుంబాన్ని సైతాన్ ఎప్పుడూ కూడా పాడు చేస్తుంది. దైవికమైన సంఘాన్ని, దైవికమైన కుటుంబాన్ని సైతాన్ని ఎప్పుడూ కూడా విడగొడుతుంది. ఎప్పుడూ కూడా చెడగొట్టడానికే సైతాను ఆలోచనలతో ఉంటుంది. ఏదేని తోటలో మహిమస్థితిలో ఉన్న ఆదామవ్వల దగ్గరికి సైతానే వచ్చింది. మన దగ్గరకు కూడా సైతానే వస్తుంది. సైతాను ఆలోచనలతో ఉన్న ఆ మనిషి వచ్చి, ఆ వ్యక్తి వచ్చి మనలో ఉన్న విశ్వాసాన్ని, మనలో ఉన్న భక్తిని, మనలో ఉన్న దైవికమైన నమ్మకాన్ని పాడు చేస్తుంది. ఆదామవ్వల్ని ఎలాగైతే పాడు చేసిందో, ఉన్నవి కొన్ని లేనివి కొన్ని మాటలు చెప్పి దేవునికి దూరము చేసింది. దేవుని ఏర్పాటులో ఉండకుండా, దేవుని ఏర్పాటులో చేరకుండా, దేవుని ఏర్పాటులో చిగురించకుండా తను పాడైపోయింది. తను దేవుని ఏర్పాటులో ఉన్న వారిని కూడా పాడు చేయటానికి ప్రయత్నం చేస్తుంది. కారణం ఏంటంటే, చెడిపోయిన ఆత్మ ఎప్పుడూ కూడా దేవుని క్రమాన్ని చెడగొడుతుంది. చెడిపోయిన ఆత్మ ఎప్పుడూ కూడా దేవుని క్రమాన్ని అక్రమంగా నడిపిస్తుంది, మాట్లాడుతుంది.